Hey hi guys, hello, welcome back to our channel. నాకైతే ఈరోజు అన్నమే తినబుద్ధి అవుతలే, అన్నం దిక్కు కూడా చూడబుద్ధి అవుతలే. వాంతింగ్స్ వస్తున్నాయి కాబట్టి అసలు ఏం చూడబుద్ధి అవుతలే, అసలు తినబుద్ధి అవుతలే. అయితే మా ఆయన ఏం చేసిండు, నువ్వైతే అట్లయితే అన్నం తినవు కానీ అలాగే దాని మీద ఏమైనా చిప్స్ అవి ఉంటే నువ్వు అన్నం తింటావేమో అని షాప్కి అయితే తొలకొచ్చు. షాప్కి అయితే వచ్చేసినాం మేమైతే, చిప్స్ షాప్కి అయితే వచ్చినాం. అయితే నాకు ఇష్టమైనవి ఆలు చిప్స్, అలాగే పాపిడీలు, చకోడీలు, ఇవైతే మూడు అయితే తీసుకున్నాం. అలాగే మా ఆయనకి ఎంతో ఇష్టమైన ఈ స్వీట్ అయితే మా ఆయనకు చాలా ఇష్టం కాబట్టి స్వీట్ కూడా హాఫ్ కేజీ, హాఫ్ కేజీ కాదు పావు కేజీ అయితే స్వీట్ తీసుకున్నాం. అసలు అన్నమే తినబుద్ధి అవుతలే, అన్నం దిగ్గు కూడా చూడబుద్ధి అవుతలే, చాలా వీక్ అయిపోయినా గాయస్. అంటే చాలా మందికి అట్లనే సిమ్టమ్స్ వస్తాయంట, చాలా మందికి రాదంట వాంతింగ్స్ అనేటివి. నాకైతే వాంతింగ్స్ వస్తున్నాయి, అసలు అన్నమే తినబుద్ధి అవుతలే. అన్నం అనే కాదు, స్మెల్స్ కూడా పడతలేవు నాకైతే. స్వీట్లు అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే ఇంటికి పోవాల్సిందే. ఇవన్నీ మూడైతే కవర్ల బ్యాగ్ వేయించుకున్నాం. ఇప్పుడైతే రూమ్కి పోయి అన్నం తినేయడమే.